హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఈ హడావిడి చూసి ఎక్కడికి వెళ్ళామో గుర్తుపట్టారా? ఎక్కడికి అంటే కొమురవెల్లి మల్లన్న జాతరకైతే వెళ్ళినాము మేము. చాలా రద్దీగా ఉంది. సండే వెళ్ళినాం కాబట్టి ఇంకా చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. అసలు ఉష్కే ఉత్తరాలనంత జనం అయితే ఉన్నారు. ఇక్కడ పిల్లలు ఉన్నారు కాబట్టి మేమైతే డబ్బులు కట్టి మరీ టికెట్ తీసుకొని పోయినాము, తొందరగా వెళ్తామేమో అనుకొని. కానీ ఫ్రీ టికెట్ ఫ్రీగా వెళ్ళే వాళ్ళు అంతే, డబ్బులు కట్టి వెళ్ళినా కూడా అంతే టైం అయింది. చాలా అంటే చాలా లేట్ అయింది దేవుడి దర్శనానికి. ఇక్కడికి మేము ఎందుకు వచ్చాము అంటే మా బాబుయి మా పాపయి ఎంటికలు అయితే ఇయ్యడానికి అయితే వచ్చినాము. దేవునికి అయితే పట్నం వేసి బోనం చేసి అప్పుడైతే ఎంటికలు అయితే ఇయ్యాలి. ఇక్కడ లైన్ కట్టినాం, మస్తు సేపు అయింది. మా మధ్యాహ్నం లైన్ కడితే ఈవినింగ్ అయింది, సిక్స్ థర్టీ అయింది దేవుడి దర్శనం అయ్యేసరికి. చాలా ఒక ఏడెనిమిది గంటల, మధ్యాహ్నం ట్వెల్వ్కి లైన్ కడితే సిక్స్ థర్టీకి దేవుడి దర్శనం అయితే అయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ రేణి చెట్టు ఉంటుంది కదా, గంగరేణి చెట్టు కిందకి అయితే వచ్చి మేమైతే ఇట్లా పట్నం అయితే వేసినాము చూడండి. అదృష్టవశాత్తు ఏంటంటే ఇక్కడ ఈ ఒగ్గాయన కూడా మనకు ఇంట్లో పట్నాలు వేసేటప్పుడు వచ్చే అతని కనిపించాడు. ఇక్కడ చూడండి, మా పాప పీక కావాలని ఏడిస్తే కొనిచ్చినామా, దాని దాన్ని పట్టుకొని ఆడుతుంది. మా బాబు అయితే సైలెంట్గా కూర్చున్నాడు. అసలు ఎప్పుడు బాగా అల్లరి చేసేవాడు, కానీ కొంచెం సేపు అయితే ఇక్కడ సైలెంట్ అయి సైలెంట్గా అయితే కూర్చున్నాడు. జనాలు అయితే చాలా ఉన్నారు, ఉసుక ఒత్తుల రాలనంత జనం ఉన్నారు. కానీ చాలా బాగా అనిపించింది నాకైతే ఈ హడావిడి అంతా చూస్తుంటే. చూడండి ఎంత జనం ఉన్నారో. అసలు దేవుడి దర్శనం అయితే బాగానే అయింది. చాలా అంటే చాలా బాగున్నాడు. ఇక్కడ ఇదంతా పట్నము వేయడం ఇదంతా అయిపోయిన తర్వాత వెళ్ళే దారిలో మేమైతే ఇట్లా ఫ్యామిలీ ఫోటో అయితే దిగినాము. ఫ్యామిలీ ఫోటో ఎప్పుడు దిగలేదు, అందుకోసం అని చెప్పేసి పట్టు పట్టి మరీ ఫ్యామిలీ ఫోటో అయితే దిగిపించిన నేనైతే. ఎప్పటికీ గుర్తుంటుంది కదా. అది అయిపోయిన తర్వాత ఇంకా వచ్చే దారిలో మాకైతే వెజిటేబుల్స్ కావాలని చెప్పేసి కావాల్సినవన్నీ కొనుక్కొని ఇక్కడికి వచ్చేసి మేము కార్ దగ్గరికి అయితే వచ్చినాము. వచ్చి ఇక్కడైతే వంట చేసుకొని తిన్నాము. బోనం చేయాలి ఫస్ట్ ఫస్ట్ బోనం అండి. దేవుడికి మొక్కి నైవేద్యం పెట్టిన తర్వాత మనం తినేసి ఆ తర్వాత చిక్కుడుకాయ, వంకాయ ఇవన్నీ కర్రీస్ ఉంటాయి కదా, అవి కూడా దేవుడికి పెట్టి మనం తర్వాత తినేసేయాలి. కానీ కొంచెం ఏంటి అంటే బాధాకరమైన విషయం, మా పాపకి ఫీవర్ వచ్చింది బాగా. అదొక్కటి నాకు కొంచెం మంచిగా అనిపించలేదు.
మిగతా అంతా బాగానే ఉంది. కొంచెం పాపకి ఫీవర్ రావడం వల్ల బాగా సతాయించింది అసలు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు ఫ్యామిలీతో రావడము. చూడండి మా చిన్నోడు అటు ఇటు ఉరికితే మా మామయ్య దొరకబట్టి మరీ ఎత్తుకున్నాడు. ఇక్కడ మేమైతే బోనము పెట్టి మా అత్తమ్మ నేను బోనం అయితే పెట్టి ఇట్లా దేవుడికైతే మొక్కినాము. చాలా బాగా అనిపించింది. ఇక్కడ నైట్ టైము అందరు చూడండి చుట్టుపక్కల అందరు కూడా వాళ్ళ వెహికల్స్లో వచ్చి ఇట్లా దేవుడికి అయితే మొక్కులు చెల్లించుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ మా చుట్టూ చూడండి ఎంతమంది ఉన్నారో, వాళ్ళు వాళ్ళు కూడా అక్కడే మంచిగా వండుకొని తిని వెళ్తారు. చూడండి ఇక్కడ దేవునికి అయితే రెండు బోనాలు అయితే పెట్టి ఇంకా నైవేద్యం అయితే పెట్టి మొక్కుతున్నా చూడండి. అంటే ఇటు సైడ్ ఉండి మొక్కాలి, కాకపోతే వీడియో పడడం లేదు, అడ్డంగా ఉన్నామని చెప్పేసి మా ఆయన బ్యాక్ సైడ్ నుండి మొక్కిపిచ్చిండు అన్నట్టు అట్లా అట్లా జరిగిపోయింది అది. నెక్స్ట్ ఇంకా మేమైతే మొక్కుకున్న తర్వాత అన్నం అయితే తిన్నాం అందరం కూర్చొని. ఇంకా మా పాప మా బాబు అయితే మస్తు ఆడుకున్నారు ఆ ప్లేస్లో. తను ఫీవర్ వచ్చినా కూడా మా పాప మంచిగా ఆడుకుంది. ఇంతే వీడియో, బాయ్ బాయ్.